సో ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఒక సమూల రూపాంతరత
హ్మ్. హ్మ్.
ఎప్పుడు ఎవరికి ఎట్లా జరుగుతుందో ఎవరికి తెలియదు.
హ్మ్. కొంచెం ట్రాన్స్‌ఫర్మేషన్ అంటే ఏంటో కూడా కొంచెం.
రూపాంతరత అంటే ఏమి రూపాంతరత?
ఆ! హ్మ్.
ఒక రకంగా ఆలోచిస్తున్న నీ యొక్క సరళి ఇంకో దిశకు మారింది అన్నట్టు.
హ్మ్. ఆలోచన ధోరణి.
ధోరణి కంప్లీట్గా మారిపోయింది.
హ్మ్.
చెప్తారు కదా, వాల్మీకి దగ్గర నుంచి ఒక ఆల్డస్ హక్స్లీ వరకు, బుద్ధ, రమణ మహర్షి, కంప్లీట్ ట్రాన్స్ఫర్మేషన్, సమూల పరివర్తన అంటే కంప్లీట్ మూలంలోనే మార్పు వచ్చేసింది
హ్మ్. అయోగ్యమైన. హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా. సో అది ఇప్పుడున్న ఆశ్రమాల్లో రకరకాల గురువుల సమక్షంలో ధ్యానాలు చేస్తూ లేకపోతే ఏదైనా తపస్సు చేస్తూ ఉన్నప్పటికీ అది జరగదు.
హ్మ్.
అది ఎవరో చెప్పినంత మాత్రాన జరగదు.
హ్మ్.
అది కొంతకాలం ఎన్ఫోర్స్డ్ యాటిట్యూడ్ వల్ల అలవాటు అవుతుంది.
హ్మ్.
ఒక మంచి జీవన సరళి వస్తుంది. మళ్ళీ బయటికి రాగానే మళ్ళీ పాత మనసు తిరిగి వచ్చేస్తుంది.
హ్మ్. వస్తది. హ్మ్.
సో అందుకే ఏదైనా ఒక మనిషికి అందివచ్చు తప్ప కానీ ఎన్లైటన్మెంట్ అనేది ఎవరు ఎవరికి ఇవ్వలేరు,
హ్మ్. హుహు.
ఇంపాసిబుల్ అన్నట్టు.
జరిగిన తర్వాత ఎన్‌లైట్‌మెంట్ జరిగిన తర్వాత కూడా పాత మనసు రావటానికి అవకాశాలున్నాయి.
లేదు. ఇంకా
ఆ!
అంటే మామూలుగా సమాజంలో అంశాల వారి ట్రాన్స్ఫర్మేషన్ ఉంటుంది,
హ్మ్. హ్మ్.
కానీ సమూల పరివర్తన అంటే ప్రపంచం వల్ల ఏదైతే ఆలోచనలు వచ్చినాయో, ఏ ఏ విషయాల వల్ల తను సఫర్ అవుతున్నాడో, అంటే ఆ రూటే వెళ్ళిపోయింది, కంప్లీట్ న్యూ మైండ్ ఏర్పడ్డది.
హ్మ్. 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 ఓకే.
ఇప్పుడు ఆ న్యూ మైండ్ మీద అతను కొత్త ఆలోచనలు ఇంప్రింట్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
ఈ రెండిట్లోనూ ఒక్కటే,
హ్మ్.
ఆ ఓపిక ఏదైతే ఉందో, అనలిటికల్ మైండ్ ఏదైతే ఉందో అవేం పోవు,
హ్మ్.
దిశ మారుతుంది అంతే.
ఓకే.
మనం ఇంతకుముందు ఒక ఎగ్జాంపుల్ ఇచ్చుకున్నాం కదా, ఒక ఫాస్ట్ బౌలర్ బౌలింగ్ చేస్తే అదే వేగాన్ని టెండూల్కర్ ఫోర్కి మలుపుతాడు.
హ్మ్. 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 హ్మ్.
అట్లా జరుగుతుంది.
ఓకే. డైరెక్షన్.
అప్పుడు ఆలోచించావు, ఇప్పుడు ఆలోచిస్తున్నావు, కానీ అప్పుడు ఆలోచించింది వేరే వాళ్ళ గురించి, ఫేమస్ అవ్వాలని అది ఇదని ఆలోచించిన వాడివి హఠాత్తుగా ఇవేమీ లేవు కనుక నువ్వు చేసే చిన్న పని ఏదో పెద్ద పని ఏదో whatever it may be దాని గురించి ఆలోచిస్తావు.
హ్మ్. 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 హ్మ్.
ట్రాన్స్ఫర్మేషన్ అయినా కాకపోయినా you have to do something.
హ్మ్.
కానీ ఇంతవరకు వాడి ఆలోచనల వల్ల వాడు సఫర్ అవుతున్నాడు అంతే.
హ్మ్.
సో ఈ సఫరింగ్ని ఎండ్ చేయడానికి ఎవడైతే 100% నిర్ణయం తీసుకుంటాడో వాడిలో ఒక రూపాంతరత ఏర్పడుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ వాడికి తెలియదు ఎప్పుడు అది జరుగుతుందో.
హ్మ్.
ఇది ఎటువంటిది, చాలామందికి సైకిల్ వచ్చిండొచ్చు, కానీ ఎగ్జాక్ట్ సైకిల్ మీద కమాండ్ ఎప్పుడు వచ్చిందో ఎవరికి తెలియదు.
హ్మ్. హ్మ్.
అంటే ఏ క్షణంలో అది వచ్చిందో తెలియదు.
హ్మ్.
నడుపుతూ నడుపుతూ ఉండగా హఠాత్తుగా ఆ ఫ్లెక్సిబిలిటీ వచ్చేసింది.
హ్మ్.
అట్లా రూపాంతరత అన్నది కొన్నిసార్లు గ్రాడ్యువల్గాను కొన్నిసార్లు సడన్గాను జరగచ్చు.
హ్మ్.
అయితే సడన్ ట్రాన్స్ఫర్మేషన్ అనేది మనసులో జరిగిన శరీరం దానికి సహకరించకపోవచ్చు. ఇది నేను చెప్పిన థియరీని, పుస్తకాలు లేనిది.
ఓకే. ఓకే.
అంటే you have understood, కానీ బాడీ ఇంకా ప్రిపేర్ అవ్వాలి.
హ్మ్. హ్మ్.
కృష్ణమూర్తి లైఫ్లో అది జరిగింది.
ఓకే.
బాడీ టైం పట్టింది.
హ్మ్.
ఇది ఎలా ఉందంటే మనసు ఏమీ ఆశించకుండా పనిచేయాలి అని అనుకున్న బాడీకి పనిచేసే ఉద్దేశం లేదు.
హ్మ్.
ఎందుకు? బాడీ అన్నది గ్రాస్ రియాలిటీ కాబట్టి ఒక డీప్ రూటెడ్ కండిషనింగ్ ఒకవేళ బాడీకి అంటుకుంటే అది పోగొట్టుకోవడం చాలా కష్టం.
హ్మ్. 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 ఆహా!
ఇది ఎట్లాంటిదంటే, మా ఊర్లో ఒక అమ్మాయి అబ్బాయిల్లాగా ప్యాంటు షర్టు వేసుకునేది.
హ్మ్.
స్కూల్కి వచ్చినప్పుడు లాగు చొక్కా వేసుకొని వచ్చేది. నిజంగా అబ్బాయి అనుకునేవాళ్ళు ఆ 4th 5th స్టాండర్డ్లో. సో ఆ అమ్మాయికి బ్యూటిఫుల్ హెయిర్ ఉండేది.
హ్మ్.
అది కళ్ళ మీద పడుతుంటే తల ఇట్లా విదిలిస్తే మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయేది. సో ఎప్పుడు ఇట్లా తల పైకి అనేది అనమాట.
హ్మ్.
అంటే హెయిర్ వెనక్కి వెళ్ళిపోయేది, కళ్ళ మీద ఎప్పుడు పడ్డా ఇట్లా అనేది. ఇప్పుడు ఆ అమ్మాయికి యవ్వనం వచ్చిన తర్వాత ఆ హెయిర్ స్టైల్ పోయినా అట్లా అనడం పోలేదు,
హ్మ్. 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 ఓకే.
అలవాటు అయిపోయింది బాడీకి.
హ్మ్.
ఎవరి 10 నిమిషాలకు ఒకసారి ఇట్లా అంటది అంతే, అలవాటు అయిపోయింది అది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ తనకు తెలియదా మానసికంగా ఇలా అనకూడదని?
హ్మ్. హ్మ్.
మనసుకు తెలిసినా బాడీ సిద్ధంగా లేదు.
హ్మ్. హ్మ్.
అందుకే మన ఆధ్యాత్మిక వాంగ్మయంలో శరీరాన్ని ప్రిపేర్ చేయాలి.
హ్మ్.
ప్రిపేర్ చేసి రెడీగా ఉంచితే మనసు ఎప్పుడన్నా రావచ్చు.
హ్మ్.
ఇది ఎట్లాంటిదంటే బాడీ అనేది మన కారు అనుకో, అది మంచి కండిషన్లో ఉంటే కనుక మనం ఎప్పుడనుకున్నా వెళ్ళిపోవచ్చు కారు ఎక్కి.
హ్మ్. హ్మ్.
కానీ మనం కారు ఎక్కి వెళ్ళిపోవాలనుకున్నప్పుడు బాడీ కండిషన్ బాగాలేకపోతే అట్లా జరుగుతుంది చాలాసార్లు.
కష్టంగా. హ్మ్. ఓకే.
అందుకని
బాడీ సహకరించి కూడా ప్రయాణం ఆగి ఆ!
చాలామందికి మానసికంగా ఎన్లైటన్మెంట్ అయ్యింది, they have understood so clearly, కానీ బాడీ కండిషన్ లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
కొందరు తిరిగి బాడీ మీద వర్క్ చేసి బాడీ కూడా ఒక ఆర్డర్కి వచ్చిన తర్వాత ఆ మారిన మనస్సు ఈ మారిన శరీరంతో కలిపి అద్భుతాలు చేసిన వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
కానీ that's very rare.
హుహు.
So ఇప్పుడు ఈ ట్రాన్స్ఫర్మేషన్ అన్న థాట్ కూడా 90% ఆఫ్ హ్యూమానిటీకి ఉండదు.
హ్మ్.
ఎందుకు? ఈ ప్రపంచంలోనే పడి డబ్బు సంపాదిస్తూ, పేరు ప్రఖ్యాతుల కోసం ప్రయత్నిస్తూ, చిన్న చిన్న గొడవలు పడుతూ, చిన్న చిన్న ఈగో ట్రిప్పుల్లో పడి అట్లాగే లైఫ్ వెళ్ళిపోతుంది. ఇదే లైఫ్ అనుకుంటారు, ఆ పై పైనే తడుముకుంటూ బతుకుతారు అనమాట.
హ్మ్.
సో నిజంగా ఎవడు పాక్షికమైన ట్రాన్స్ఫర్మేషన్ కాకుండా సమూల పాక్షిక ట్రాన్స్ఫర్మేషన్ అంటే ఈ ఇల్లు నుంచి ఆ ఇల్లు మారావు, యాటిట్యూడ్ మారలేదు, హోటల్ మార్చావు, తినే తిండి మారలేదు, పాక్షికంగా.
హ్మ్. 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 ఓకే.
ఒక డ్రెస్ నుంచి ఇంకో డ్రెస్కి వచ్చావు, బట్ డ్రెస్ బట్టి నీ వైఖరి మారలే.
హ్మ్.
చిన్న చిన్న రూపాంతరాలు జరుగుతున్నాయి.
హ్మ్.
సమూల పరివర్తన అన్నప్పుడు
హ్మ్.
ఇప్పటి వరకు పుట్టిన తర్వాత ఈ ప్రపంచంలో ఎన్నెన్ని ఆలోచనలు నీలో ఏర్పడి ధారణలుగా మారి
హ్మ్.
వాటి వల్ల నువ్వు సఫర్ అవుతున్నావు.
హ్మ్.
ఇప్పుడు సఫరింగ్ రకరకాలుగా ఉన్నా సఫర్ అయ్యే వ్యక్తి ఒకడే.
హ్మ్.
సో ఏదేమైనా నా జీవితంలో ఈ సఫరింగ్ ఉండకూడదు
హ్మ్.
అని వాడు గుర్తించిన తర్వాత ఆ ఎరుక నిరంతరం కనుక అట్లా నిలబడితే అప్పుడు he may change.
హ్మ్. హ్మ్. Okay. Okay.
అది గ్యారంటీ లేదు.
హ్మ్. ఎనీ టైమ్ మళ్ళా ఆ!
Any time it can happen.
అది ఎరుకలో ఉన్నా కూడా మళ్ళా పాతకు సంబంధించింది ఎనీ టైమ్ అటాక్.
వస్తుంటాయి అది. అయినా సరే వాడు గుర్తించాడు కాబట్టి అక్కడ వాడు దానికి స్పందించకుండా ఉన్నాడు.
కొంచెం. హ్మ్.
అట్లా అది వచ్చి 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 ఆలోచనల దాడి వచ్చి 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 మెల్లగా తగ్గి అవి మెల్లగా డిసప్పేర్ అయిపోతుంది. అప్పుడు he becomes tabula rasa, అంటే ఎంటీ వైట్ పేపర్గా మారిపోయాడు.
హుహుహు. హ్మ్.
అంటే పుట్టినప్పుడు ఎటువంటి ఒక శుద్ధమైన మానసిక స్థితి ఉందో తిరిగి ఆ మానసిక స్థితి ఏర్పడ్డది.
హ్మ్.
అందుకే సన్యాస దీక్షలో ఈ చిన్న పద్ధతిని మన వాళ్ళు పాటించారు. ఏంది, అతనుకున్న జన్మనామాన్ని తీసేస్తారు, పేరెంట్స్తో కనెక్షన్ కట్ చేస్తారు, సమాజంతో కనెక్షన్ కట్ చేస్తారు, వంశం ఉండదు, ఇంటి పేరు ఉండదు, కులం ఉండదు, ఈ గోత్రం ఉండదు, ఏముండదు.
హ్మ్.
కొత్త పేరు ఇస్తారు.
హ్మ్.
కొత్త పేరు ఇచ్చిన తర్వాత అక్కడి నుంచి అతను జీవిస్తాడు దాన్ని పట్టుకొని.
హ్మ్.
కానీ మన కామన్ మ్యాన్కి అటువంటి ఒక సపోర్ట్ సిస్టమ్ ఉండదు కదా.
హ్మ్.
అందుకని తిరిగి తిరిగి తన మనసు మాయలో పడతాడు.
హ్మ్.
ఎలా బయటపడాలో తెలియదు.
హ్మ్.
బయటపడాలని అనిపించినా కూడా అతనికి ఆ సంకల్ప శుద్ధి ఉండదు.
హ్మ్. హ్మ్.
ఒకవేళ సంకల్పం చేసినా కూడా ఎక్కువసేపు నిలబడడు.
హ్మ్.
ఒక ఫ్రెండ్ వల్లనో, ఒక సినిమా వల్లనో, ఒక మాట వల్లనో మళ్ళా జారి పడిపోతాడు.
హ్మ్. సంఘటన వల్ల మళ్ళా రిపీట్ అవుతుంది.
మళ్ళీ తన్ను తాను తిట్టుకుంటాడు.
హ్మ్.
ఇది నడుస్తూ ఉంటుంది.
హ్మ్.
అందరూ మారాలనుకుంటారు, కానీ ఆ శక్తి సరిపోదు.
హ్మ్. ఆ! దేనికేమన్నా మీరేమన్నా అసలు ప్రాక్టికల్ ఓకే.
అదే అనుష్ఠానం ఒక్కటే. అసలు అనుష్ఠానం అన్న నిర్ణయం తీసుకోవడానికి దిమ్మ తిరిగే కరేజ్ కావాలి.
హ్మ్.
అంటే ఒక దగ్గర కూర్చొని
ఆ!
ఇక ఏ ఆలోచన వచ్చినా సరే గతానికి సంబంధించి నేను స్పందించను, that's all.
హ్మ్. Strong will.
అనుష్ఠానం అన్నది తపస్సు కాదు.
ఓకే.
తపస్సులోనేమో మళ్ళీ నువ్వు ఇప్పుడు ఉదాహరణకి పరమేశ్వరుడి సాక్షాత్కారం కోసం తపస్సు, తపస్సులో ఒక లక్ష్యం ఉంది,
హ్మ్. హ్మ్.
నేను ఐఏఎస్ అవ్వాలని తపస్సు, అన్నీ వదిలేసి ఒక్కదాన్ని పట్టుకున్నాడు.
హ్మ్.
ఇప్పుడు అనుష్ఠానంలో దేన్ని పట్టుకోలేదు.
హ్మ్.
ఇంకా
హ్మ్.
తపస్సుకు అనుష్ఠానానికి చిన్న వ్యత్యాసం అది.
అనుష్ఠానం అంటే వచ్చిన దానికి రెస్పాండ్ అవ్వకూడదు.
అసలు ఇప్పటి వరకున్న ఏ ఆలోచనలు దాంతో సంబంధం కంప్లీట్ కనుక, ఎందుకంటే నువ్వు ఆలోచనలు వస్తువులు కాదు బయటపడేయడానికి, అది ఎక్కడుందో తెలియదు.
సంబంధం. హ్మ్. హ్మ్.
కొంచెం
అది ఒక దీన్ని ఏమంటారంటే సర్కాడియన్ అంటారు అనమాట.
హ్మ్.
అంటే సమయంలో బందీ అయి ఉంటాయి ఆలోచనలు.
హ్మ్.
కండిషనింగ్ అనే దానికి సమయంలో బందీ అయిన ఆలోచన అని పేరు.
హ్మ్.
అట్లా చెప్పుకోవచ్చు. మనం మధ్యాహ్నం 1 గంట బిర్యానీ తిని అలవాటు ఉందనుకో, 12:30 అవగానే బిర్యానీ గురించి ఆలోచన స్టార్ట్ అవుతుంది.
వచ్చేస్తది.
1 గంట అవుతుంటుంది, చెప్పులు వేసుకొని బాడీ వెళ్ళిపోతుంది, అలవాటు అయిపోయింది దానికి, కండిషనింగ్ స్టార్ట్ అయింది.
హ్మ్.
ఇప్పుడు అనుష్ఠానం అంటే ఏంది? 12:30కు ఆలోచన వచ్చింది, నువ్వు లేవలేదు, ఇంకా
హ్మ్.
నిశ్శబ్దం కూర్చుంది అవసరం.
హ్మ్.
సో అనుష్ఠానం ఉన్నవాడు శరీరాన్ని కదలకుండా పెడతాడు.
హ్మ్.
ఒకవేళ ఆలోచన వచ్చినప్పుడు ఇది ఎలా ఉంటుందంటే, ఒక పులి కనుక ఇక్కడ మన పక్క వచ్చిందనుకో, కదలకుండా ఉన్నాం అంతే.
హ్మ్. హ్మ్.
పులితో పోల్చొచ్చు.
హ్మ్.
ఆ ఆలోచన పులిలా దాడి చేస్తుంది, అంతకంటే ఎక్కువ ఉంటుంది.
అంత తీవ్రత ఉంటదా గురువు? ఆ!
ఒకసారి నీ అంతకు నీ ప్రమేయం లేకుండా నీ బాడీ బయటికి వెళ్ళిపోయి నువ్వు అనుకున్న పని చేసి వచ్చేస్తుంది. దానికి అంత శక్తి ఉంది. అర్ధరాత్రి ఉండదు, అపరాత్రి ఉండదు, వెళ్ళిపోతుంది అది. అందులో నేనున్నా, ఇప్పుడు లేదు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ఏం చేసినా సరదాగా చేయవలసిందే, ఆ తీవ్రత ఉండదు.
హ్మ్. హ్మ్.
ఆహా, అబ్సల్యూట్లీ ఉండదు. ఊరికే ఇదేమంటారు, ఒక ఆటలాగా చేయవలసిందే ఏమైనా చేసినా కూడా.
ఓకే.
కానీ అది లాగడము, అది లేకపోతే తలడిల్లిపోవడము, అట్లాంటిది తహతహ ఏమి ఉండదు.
అది లేదు. హ్మ్.
ఆహా.
దాని మీద కంప్లీట్‌గా ఒక
అదే ఇప్పుడు ఒక కథ ఉంటుంది కదా, ఎలుగుబంటి వస్తే ఒకడు పరిగెడితే ఎలుగుబంటి వాడి మీద దాడి చేస్తుంది, ఒకడు చచ్చినట్టు పడి ఉంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లా పడున్న తర్వాత ఎలుగుబంటి వచ్చి పక్కనే కూర్చుంటుంది, వాడు మొహంలో మొహం పెట్టి చూస్తుంది.
హ్మ్.
ఆ తర్వాత వాడిని కాలు నాకుతుంది, అయినా వాడు కదలకుండా ఉన్నాడు. మెల్లగా వాడి షర్టు బట్టి ఇట్లా లాగింది, అయినా కదలకుండానే ఉన్నాడు. ఆ తర్వాత వాడి పక్కనే పండుకుంది, అయినా కదలకుండానే ఉన్నాడు.
హ్మ్.
ఆ తర్వాత వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
వెళ్ళిపోయినా అట్లే ఉన్నాడు, మళ్ళీ రావచ్చు.
హ్మ్. హ్మ్.
ఆ చాలాసేపటికి లేచాడు.
హ్మ్.
సో ఆలోచనలు కూడా వెళ్ళిపోయినాయి అనుకున్నంత మాత్రాన మళ్ళీ రాదన్న గ్యారెంటీ లేదు, మళ్ళీ వస్తుంది.
హ్మ్. హ్మ్.
దృశ్యం సినిమా చూసినావా?
హ్మ్.
చూసినారా వాళ్ళు? దృశ్యం ఎగ్జాక్ట్లీ ఆలోచన అట్లే ఉంటుంది. దాన్ని ఒక మర్డర్ చేస్తారు, చేసిన తర్వాత ఏ కారణం చేతైనా పోలీసులు వస్తారు.
హ్మ్.
వీళ్ళందరూ కలిసి ప్రిపేర్ అవుతారు, పోలీసులు వస్తే ఏం చేయాలని. పోలీసులు వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేస్తారు. పోలీసులు వెళ్ళిపోయిన తర్వాత భార్య అంటది, అమ్మాయి పోలీసులు వెళ్ళిపోయారంటే, లేదు మళ్ళీ వస్తారు, మనం ప్రిపేర్ అయి ఉందాం, మళ్ళీ మళ్ళీ వస్తారు అంటాడు.
హ్మ్.
ఎన్నిసార్లు వచ్చిందో నువ్వు నిశ్చలంగా ఉండాలి అంతే.
హ్మ్.
ఈ అనుష్ఠానం ఒక వ్యక్తి నిర్ణయించుకున్న తర్వాత అది 2 రోజులక 2 సంవత్సరాలకు ఆలోచనని పోయే స్థితి వస్తుందా అన్నది వాడికి తెలుస్తుంది, వేరే వాళ్ళకి తెలియదు.
హ్మ్. హ్మ్.
కానీ అనుష్ఠానం అన్నది నువ్వు సమాజంలో చేయడం కష్టం, చేయనివ్వరు, పక్క నుంచి దెప్పుతూ ఉంటారనమాట, ఐసోలేట్ అయిపోతారు.
హ్మ్. అందుకే ఐసోలేట్ అయ్యి కొంతమంది.
ఇప్పుడు భూటాన్, నేపాల్, హిమాలయన్ సరౌండింగ్స్లో స్పిరిచువల్ రిక్రియేషన్ అని ఒక ప్రాసెస్ ఉంది.
హ్మ్. హుహు.
అది మనకు తెలియదు ఇక్కడ.
హుహు.
ఓన్లీ ఆ కొండ ప్రాంతాల్లో ఇప్పటికీ it's going on.
Okay.
సరే, కొంత ట్రెడిషన్గా నడుస్తుంది, ఒకప్పుడు సీరియస్గా నడిచింది.
ఓకే.
అంటే ఇప్పుడు సంసారంలో పడి భార్య పిల్లలు వాటిలో పడి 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 అలవాటు అవుతుంది బాడీ మైండ్కి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాడి పని అక్కడితో అయిపోయింది. ఇంకా నువ్వు 100 ఏళ్ళు సంసారం చేసినా గంతే అది.
హ్మ్. అదే అంతేగా.
ఇప్పుడు వాడు అనుకున్నంత మాత్రమే వాడి మనసు ఊకోదు కదా, అందుకని రిక్రియేషన్కి వెళ్ళిపోయేటోళ్ళు.
హ్మ్. హ్మ్.
రిక్రియేషన్లో ఒక చిన్న గది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అవి ఆ గదులు అక్కడక్కడక్కడ నిర్మించబడి ఉన్నాయి, ఈనాటికి ఉన్నాయి.
హ్మ్. ఓకే.
ఆ గది లోపట ఒక గుంత ఉంటుంది.
హ్మ్. హ్మ్.
మనం ఇప్పుడు ఏదైనా శవాన్ని పాతి పెట్టాలంటే క్రిస్టియన్ బాక్స్ పెట్టే ముందు ఒక గుంత తీస్తారు కదా, బాక్స్ లాగా, అట్లా గుంత ఉంటుంది.
అవును. ఆ! హ్మ్. హ్మ్.
ఆ గుంతలో కూర్చుంటారు పోయి, ఇంకా లేవరు.
హ్మ్.
ఇంకా
హ్మ్.
5-10 సంవత్సరాలు కూర్చున్న వాళ్ళు ఉన్నారు.
ఆ!
సో దానికి ఒక చిన్న హోల్ ఉంటుంది.
ఆ!
ఎవరన్నా లోపటి నుంచి లాకేసుకున్నారనుకో ఊర్లో తెలిసిపోతుంది అప్పుడే, ఓహో వీడు మనసును వదిలించుకోవాలని నిర్ణయం తీసుకున్నాడు.
ఆ! హ్మ్. హ్మ్.
ఇంకా వాళ్ళ భార్య పిల్లలు ఏడ్చినా గేడ్చినా పట్టించుకోడు ఇంకా.
హ్మ్.
అంటే that's a great decision.
హ్మ్.
అట్లాంటి వ్యక్తి బయటకు వచ్చినా పీకేదే ఉండదు, బాధించే మనసు ఉండదు అన్నట్టు.
ఇంకా అయిపోయింది. ఆ! ఉండదు.
అంటే ఉన్నా ఏమి కాదు, లేకపోయినా ఏమి కాదు కాబట్టి ఇక పర్వాలేదు.
హ్మ్.
అట్లా కూర్చుని వాళ్ళు నిద్రపోరు. ఇంకా ఈ గోడని, ఈ బాడీని గోడ కానించి కాళ్ళు ఇలా జాపి ఇట్లా కూర్చుంటారు ఇట్లా.
హ్మ్. హ్మ్. ఇంకంతే.
ఇప్పుడు ఎవ్వరు చెప్పలేదు తనకు అట్లా కూర్చోమని, తానంతకు తానే నిర్ణయించుకున్నాడు.
టిబెట్‌లో ఉన్నట్టుంది.
టిబెట్లో ఉంటుంది, దానికి ఒక చిన్న హోల్ ఉంటుంది.
హ్మ్.
ఎవరన్నా ఈ ఊరందరికీ తెలుసు కాబట్టి అట్లా రిక్రియేషన్ స్పిరిచువల్గా వెళ్ళిన అందరికీ రెస్పెక్ట్ ఉంటుంది అక్కడ.
హ్మ్. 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 అవును.
ఓహో ఇతను తన మనసును వదిలించుకోవాలనుకుంటున్నాడు.
అవును.
ఆ చిన్న ఆహారాన్ని అక్కడ పెట్టిపోతారు. అతని ఇష్టం ఉంటే తినొచ్చు, లేకపోతే లేదు.
హ్మ్.
నువ్వు ఎక్కువ కాలం అలా ఉన్న తర్వాత నీకు తినాలన్న ఆలోచన రాకపోవచ్చు.
అవును.
ఒకవేళ ఒక ముద్ద తిన్నా కూడా నీకు వ్యామోహం పోతుంది.
హ్మ్.
బాడీ నీడ్ ఎంతో అంత తిని పక్కన పెట్టేస్తారు అంతే.
హ్మ్.
ఓ కుక్క అట్లాగే తింటుంది, ఇట్లా తింటూ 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 ఆపేస్తుంది.
హ్మ్.
మనిషే అన్నం వేస్ట్ అయిపోతుంది, మళ్ళీ కలుపుకొని తినేస్తాడు. అట్లా పొట్ట పెరుగుతుంది, వేరే సంగతి. సో అట్లా 15-20 సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఉన్నారు.
హ్మ్.
అందులో మొత్తం శరీరం మారిపోయి, గడ్డాలు విరిగిపోయి, గోర్లు విరిగిపోయి బయటకు వచ్చి వాళ్ళు మామూలు పొలం పనులు చేసుకున్నారు.
హ్మ్. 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 ఇంకెవరైనా ఒకటే స్థితి అలా.
ఇప్పుడు ఏం జరిగింది అంటే వాడికి తిరిగి తిరిగి వచ్చే ఆలోచనలని వాడు ఫేస్ చేశాడు.
ఆ! హ్మ్.
బాడీని లేపలేదు ఇంకా అక్కడి నుంచి.
హ్మ్.
ఇప్పుడు ఉదాహరణకి సాయంత్రం 4 అయింది, టీ తాగాలి.
హ్మ్.
దీని నుంచి విముక్తి కావాలనుకుంటున్నావు, వేరే ఏది పని చేయదు.
హ్మ్. హ్మ్.
టీ బదులు కాఫీ తాగుతావు, కాఫీ తాగాలి, ఇంకేదో అట్లా అసలు ఏది వద్దు ఆ సమయానికి.
హ్మ్.
నా బాడీకి అక్కర్లేదబ్బా అని తెలుసుకున్నా కూడా బాడీ ఊరుకోదు.
ఊరుకోదు. అదే వచ్చింది.
3:30 అయింది పోదాంపా అంటది అది.
<giggles>
ఫ్రెండ్ వస్తే వద్దొద్దన్నా కూడా అడుగుతుంది, అది కాఫీ తాగుదామా అంటది. అబ్బా వద్దులే, ఒక్కరో తాగుతాయి, రేపటి నుంచి మానేద్దాం అంటది. ఏ నువ్వు ఏంది నువ్వు తోపు అనుకుంటే రేపటి నుంచి మానేస్తా ఉంటది.
లేదంటే బాలు వస్తా వస్తా ప్యాకెట్ తెస్తాడు.
అంతే ఏదైతుంది అట్లా.
<giggles>
ఇప్పుడు ఎవరైతే అనుష్ఠానం చేశారో వాడికి 100% రూఢి అయ్యే వరకు లేడు. ఇంకా ఆలోచన వచ్చింది, చాలా స్ట్రాంగ్ పుల్లాగా దాడి చేసింది, నీ పక్కనే కూర్చుంది, నేను మళ్ళీ గెలికింది, కానీ పోయింది.
ఆ! హ్మ్.
Because you did not get up.
హ్మ్. హ్మ్.
దానికంటే ఒక టైం ఉంది, సర్కాడియన్ థాట్కి ఒక టైం ఉంటుంది, ఆ తర్వాత అది ఉండదు, అంత బలం ఉండదు, మళ్ళీ వస్తుంది అది,
ఓకే. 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 హ్మ్. ఆ! అది అది గురు.
మళ్ళీ వస్తుంది, అయినా వాడు లేవలే, మళ్ళీ వస్తుంది, మళ్ళీ రేపు వస్తుంది, ఆ తర్వాత మాటి మాటికి వస్తుంది.
థాట్ పోతుంది గానీ మళ్ళా అది మళ్ళా వస్తది. రిపీట్. ఆ! హ్మ్.
ఎప్పుడైతే నువ్వు స్పందించడం లేదో దానికి అర్థం కాదు ఆలోచనకి.
హ్మ్. హ్మ్.
అంటే ఆలోచనకి కనెక్ట్ అయిన బాడీ అది, దాన్ని లేకపోవాలని ట్రై చేస్తుంది అది, అయినా లేవకూడదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు చాలా కాలం తర్వాత ఆలోచన ఎట్లా వస్తుంది అంటే మల్లెపువ్వులాగా వస్తుంది.
హ్మ్.
పులి వెళ్ళిపోయింది, ఇంకా ఊరికే తాకుతుంది, 402 టీ, నువ్వు కదలలేదు వెళ్ళిపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
కొంతకాలం తర్వాత గాలిలా వస్తుంది.
ఈ థాట్ అంతా మెమరీ నుంచేనా గురు? ఈ thoughts condition already existing.
మెమరీనే conditioning Exist. ఇప్పుడు ఉదాహరణకి కండిషనింగ్ ఎలా చెప్పొచ్చు, మనము కుర్చీ ఉంది కదా, అది కండిషన్డ్ కాదు, ఎక్కడన్నా వేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్. ఓకే.
పోల్ ఉంది కదా, అది కండిషన్, పాతావు
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే నీ మనసులో ఒక ఆలోచన పాతితే కండిషనింగ్ అయింది,
ఓకే. ఓకే. ఆ! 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 ఆ!
పాతిన ఆలోచన.
హ్మ్. అయి
ఇప్పుడు ఆ ఆలోచన తిరిగి తిరిగి ఫస్ట్ పులిలాగా వచ్చింది, తర్వాత జింకలాగా వచ్చింది, తర్వాత కుక్కలాగా వచ్చింది, అంటే ఎక్కువ ఎఫెక్ట్ లేదు.
హ్మ్.
ఆ తర్వాత ఒక పువ్వులాగా వచ్చింది, మెత్తగా తాకింది, ఆ తర్వాత గాలిలా వచ్చింది, ఇప్పుడు గాలి కూడా రాలేదు.
హ్మ్.
ఎప్పుడైతే ఆలోచన అసలు రాలేదో అక్కడ రియల్ వర్క్ మొదలు, అంతవరకు ఫండమెంటల్.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆలోచన రావట్లేదు, స్టిల్ హీఈస్ there.
హ్మ్.
మళ్ళీ వస్తుందేమో,
హ్మ్.
మళ్ళీ తిరిగి రావచ్చు రాకపోవచ్చు, హీఈస్ వెయిటింగ్.
హ్మ్. హ్మ్.
కానీ తనకు రూఢిగా తెలిసింది ఇక ఆలోచన రాదు, తన లోపటున్న డీపెస్ట్ కండిషనింగ్ డిసప్పియర్ అయిపోయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు లేచి బయటకు వస్తాడు.
హ్మ్.
ఆ ఒక్క సెకండ్, ఆ తర్వాత అతను బయటికి రావచ్చు.
హ్మ్.
ఇప్పుడు ఇంకా బాధించదు.
హ్మ్.
ఇప్పుడు ఏదైతే మానుకోవాలని అతను ప్రయత్నించాడో అదే పని లైఫ్ అంతా చేసినా అతను టీ తాగడు.
హ్మ్. హ్మ్.
100 మంది తన నోట్లో పెట్టినా సరే చిరునవ్వుతో వద్దండి నాకు అక్కర్లేదని తెలుసుకున్నానని చెప్తాడు.
హ్మ్. ఆ!
అందులో ప్రశాంత్ ఒక చిన్న రికార్డ్ చేస్తున్న వెయిట్ అట్లా
అంటే ఈ కండిషన్ మైండ్ నుంచి విముక్తి పొందటమే ఇదన్నమాట.
అంతే.
ఆ!
ఎన్లైటన్మెంట్ అంటే అంతే, నో కండిషనాలిటీస్, అన్కండిషనాలిటీలోకి ఎంటర్ పడ్డాం.
ఆ! ఆ!
ఇప్పుడు అన్కండిషనాలిటీలోనూ కండిషనాలిటీ అదే వర్క్ జరుగుతుంది, కానీ అప్పుడు అక్కడ ఆ వర్క్ జరగకపోతే బాధ ఉంది, ఇప్పుడు ఏ బాధ లేదు.
ఆ! హ్మ్. హ్మ్.
భోజనం ఉందా లేదా, సరేలేమ్మా ఒక అరటిపండు ఉంటే
కానీ ఆ థాట్ కూడా ఎట్లా ఉంటదంటే గురూజీ, ఎన్ని రోజులు అంటే మన కొన్ని రోజులు వెనక్కి వెళ్ళిపోయినట్టు వెళ్ళిపోయి, తర్వాత ఎక్కడో జస్ట్ ఓకే ఇంప్లిమెంట్ చేద్దాంలే అని పాత కండిషన్‌లోకి రాగానే టక AK-47 లాగా ఒక దానికి సబ్‌స్టాన్షియల్ థాట్స్ వచ్చేసి ఆ సిట్యుయేషన్‌ని కంప్లీట్ చేసేసి.
అంతే వచ్చేసి నువ్వు కిరిబిక్కిరి చేసి అట్లా అట్లా కండిషన్స్ మైండ్కి చాలా ఇష్టం, అది ఎంజాయ్ చేస్తుంది.
ఆ!
రూల్స్ని ఎంజాయ్, మైండ్ రూల్స్ ఎంజాయ్ చేస్తుంది, మైండ్ పనిష్మెంట్ని ఎంజాయ్ చేస్తుంది, మైండ్ అచీవ్మెంట్ని ఎంజాయ్ చేస్తుంది, మైండ్ ఇదేమంటారు దీన్ని, తర్కాన్ని ఎంజాయ్ చేస్తుంది.
ఓకే. ఆ! ఆ! హుహు. హ్మ్.
మైండ్ సాత్వికతను ఎంజాయ్ చేయదు.
హ్మ్. హ్మ్.
మైండ్ స్ట్రాంగ్ అవ్వాలంటే కండిషనింగ్ ఉండాలి.
హ్మ్. హ్మ్. ఓకే.
కండిషన్ లేకపోతే మైండ్ మెల్లగా, ఇంగ్లీష్లో అంటారు కదా, it withers అవే.
ఆ!
ఎట్లయితే పూలు ఎండిపోయి దాని రెక్కలు రాలిపోతాయో అట్లా ఆలోచనలు రాలిపోతాయి టక్కున, దానికి ఇష్టం ఉండదు అది.
ఆ! ఓకే. ఆ! దానికి కూడా ఎగ్జిస్టెన్స్ ప్రాబ్లమ్.
అందుకని
ఆ!
బిగ్గెస్ట్ ప్రాబ్లం అది.
<laughs>
అందుకని అనుష్ఠానం అన్నది greatest solution for all problems.
ఆ!
కానీ అనుష్ఠానం అన్నది వేరే వాడు చెప్తే చేయడానికి లేదు, ఆ వ్యక్తి నిర్ణయించుకోవాలి.
హ్మ్. హ్మ్. నిర్ణయించుకోవాలి.
వాడు అనుష్ఠానంలో ఉన్నవాడు అక్కడి నుంచి లేవకుండా వాడు తల గోడ గుద్దుకుంటాడు ఒక్కొక్కసారి, వాడు ఏడవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
అందుకే అనుష్ఠానంలో ఉన్నవాడు పిచ్చివాళ్ళలా కనబడతాడు ఒక్కొక్కసారి, వాడు గంభీరంగా కనిపిస్తాడు.
హ్మ్.
వాడు ఒక్కొక్కసారి తీటలేసి వాడు ఏం చేస్తాడో తెలియదు, because ఆలోచన దాడి చేస్తుంది, హీఈస్ Not interested.
హ్మ్. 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 హ్మ్.
ఒక్కోసారి అరుస్తాడు, అయ్యా అమ్మ మాదర్చు అరవచ్చు వాడు.
హ్మ్.
ఒక్కోసారి బట్టలు చింపుకుంటారు.
హ్మ్.
అంటే ఆలోచన ఎంత పవర్ఫుల్ వచ్చిందంటే వాడేమో నిర్ణయించుకుంటూ పోవద్దని ఆలోచన సావగొడుతుంది.
హ్మ్. హ్మ్. యుద్ధమే ఇంకా.
యుద్ధం అంటారు కదా, కనపడని ఆలోచనలతో యుద్ధం చేస్తాడు వాడు.
హ్మ్. హ్మ్.
అట్లా చేసి దాన్ని పంపించేస్తాడు.
హ్మ్. ఓకే.
సింపుల్గా ఆలోచన చెప్పాడు, I'm not interested, tata bye bye.
హ్మ్.
ఎప్పుడైతే అట్లా నిలబడ్డాడో కొంతకాలంలో అనుష్ఠానం యొక్క ఇంపాక్ట్ 3 డేస్లో తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత కొనసాగిస్తే 21 రోజులు, ఆ తర్వాత నీకు టైం తెలియదు ఇంకా.
హ్మ్. ఆహా! అట్లనా?
అంతే అంతే. 3 డేస్లో you new mind comes. 3 డేసే.
హుహు.
ఆ 3 డేస్ తర్వాత నువ్వు వెయిట్ చేయాలి.
హ్మ్.
ఆ సందర్భాల్లో పోయి నిలబడాలి. ఇప్పుడు అనుష్ఠానం యొక్క నెక్స్ట్ తీవ్రత ఎట్లుంటుందంటే, ఇప్పుడు టీ అనేది వదిలే వెళ్ళిపోయింది ఆలోచన.
హ్మ్.
ఇప్పుడు టీ అమ్మే షాప్ దగ్గర నువ్వు కూర్చోపోయి దాన్నే చూస్తున్నా నీ మనసులో ఏ ఆలోచన రేగకపోతే వాడు చిరునవ్వునే వెళ్ళిపోయాడు, అయిపోయింది.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు వాడు సెలబ్రేట్ చేసుకున్నాడు. <laughs> ఇవన్నీ ఉన్నాయి. కానీ శతాబ్దంలో ఒకసారి నిర్ణయం తీసుకుంటారు ఇట్లా. మిగతా వాళ్ళంతా మనసు అనే కల్పనలో పడి ఆ పేరు ప్రఖ్యాతులు అది
మొన్న మొన్న మా ఫ్రెండొస్తే స్టోర్‌లోకి కూడా ఎళ్లి నేను తీసుకొని ఇచ్చాను. కానీ నాకు కనీసం ఆలోచనలో కూడా మనసు అట్లా కూడా ఎళ్ళలేదు దాని మీద.
అంతే. అది పడిపోతే పడిపోతుంది అంతే.
హ్మ్.
అదే ఆ చివరి దశలో వాడికి ఎప్పుడైతే తెలిసిందో ఆ ఆలోచన దాని నుంచి వెళ్ళిపోయింది అని, వాడు అందరికీ పోతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అక్కడే కూర్చున్నాడు. అందరూ అనుకున్నారు, ఏంది టీ డబ్బాకి వచ్చి టీ తాగలేదు, వాడు వచ్చింది దానికోసం కాదు, అసలు ఆలోచన వస్తుందా, ఆలోచన బలంగా వస్తుందా, ఇది నన్ను బాధిస్తుందా, ఇది నన్ను మళ్ళీ ప్రవోక్ చేస్తుందా, మళ్ళా వెళ్ళి తాగుపో అన్నది ఆ మైండ్.
హ్మ్. చాలా ఫ్రీడమ్ గురూజీ. ఆ!
వాడు తాగాలనిపించిందా, మళ్ళీ వెళ్ళిపోయినాడు, మళ్ళీ అనుష్ఠానంలోకి వెళ్ళిపోతున్నాడు అంతే.
అయిపోయాయిగ. వెరీ
అందుకే అట్లా Double impact.
డబుల్ ఇంపాక్ట్ ఉంటది.
కానీ అది వెనకకొచ్చాడా? ఆ థాట్, ఆ యొక్క కండిషనింగ్ నుంచి ఇతనికి ఫ్రీడమ్ వచ్చింది.
అంతే, that is freedom.
హ్మ్.
Condition mind నుంచి మైండ్ పడిపోతే మిగిలింది లిబరేషనే. అది రీసరస వయసు.